రామకృష్ణ, ఏ రామకృష్ణ, ఎవరు నేను? ఎక్కడి నుంచి? బాతులఘాట్ దగ్గర నుంచి. ఎవరు తీసుకొచ్చిందా? గుర్తున్నాను నేను? నేను బాగున్నావా? బాగా చదువుకుంటున్నావా? చేతులు కట్టుకోబాక, చేతులు తీసేసి, చేతులు కట్టుకోకూడదు, అర్థమవుతుందా? ఇప్పుడు బాగా చదువుకుంటున్నావా? మొన్న ఒకసారి గోడ దూకి పారిపోయావని చెప్పి వార్తలు చెప్పారు, అటు అలాంటి ఏం చేయట్లేదు కదా? ఇట్లా బాగా కరెక్ట్గా నిలబడి చదువుకుంటున్నావు. పోతే ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది గుర్తుందా నీకు? ఇక్కడ ఈ హాస్టల్లో చేరి నువ్వు ఇప్పుడు నేను తెలంగాణలో బాతుల దగ్గర నుంచి వెట్టి చాకిరి నుంచి తీసుకొచ్చి స్కూల్లో చేర్పించాను కదా, ఇక్కడ ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది గుర్ గుర్తులేదు? గుర్తులేదు. రెండు నెలల పద్దెనిమిది రోజులు అవుతుంది నువ్వు ఇక్కడ హాస్టల్లో చేరి. బాతుల దగ్గరికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందా? చాలా సంవత్సరాలు అయిపోతుంది, దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంటుందా? చిన్నపిల్లడప్పుడు వెళ్ళావా? అంతేనా? చిన్నపిల్లడప్పుడు వెళ్ళావు. మీ అమ్మని చూసి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందా? ఎంత పిల్లోడప్పుడు మీ అమ్మ నాయన వదిలిపెట్టి వెళ్ళిపోయావు? ఇంత పిల్లోడప్పుడు కనీసం ఒక మూడు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వయసులోనే నిన్ను బాతులోళ్ళకి మాఫియా పట్టేసింది, అంతేనా? ఎవరో మీ ఓనర్ పేరు చెప్పింది నువ్వు అప్పుడు, నువ్వు పని చేస్తున్న ఓనర్ పేరు, బాతుల ఓనర్ పేరు వెంకటేశ్వర్లు, ఉమ్మడి వెంకటేశ్వర్లుగా చెప్పింది ఆయనే కదా? సరే, ఓకే. ఇప్పుడు మీ అమ్మగారు ఫోన్ చేస్తున్నారు నిన్ను చూడాలని. మేమేం చెప్తున్నామంటే, కత్తి రామకృష్ణ వాతుల దగ్గర వెట్టి చాకిరీ నుంచి వచ్చి, అంటే మీరు చదివించట్లేదు, మేము చదివిస్తున్నాము, అబ్బాయి సంతోషంగా హ్యాపీగా చదువుకుంటున్నాడు, ఇక్కడ వాళ్ళకి కూడా అంతా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ అబ్బాయిని మీరు చదువుకునే అబ్బాయిని మళ్ళీ మీరు తీసుకురమ్మని చెప్పడం ఈ విధంగా చేయకుండా మీరే వచ్చి చూడమని చెప్పాము మేము. వాళ్ళు మీ అమ్మ నాయన వాళ్ళు అక్కడ వెట్టి చాకిరీకి బలైపోయి వేరే దగ్గర రావటం లేదు. ఇప్పుడు రెండు నెలల పద్దెనిమిది రోజులు అయిపోయింది. మొన్న రెండు రోజుల క్రితం మీ అమ్మగారు వేడ్చి కత్తి రామకృష్ణ చూడాలనిపిస్తుంది సార్, ఒకరోజు చూపించి అబ్బాయిని మళ్ళీ తీసుకెళ్ళండి అని చెప్పింది. దానికి నువ్వేమంటావు? దానికి ఏమంటావు నువ్వు?
మా అమ్మ
మీ అమ్మల దగ్గరికి వెళ్తావా? పెద్దని చెప్పు,
మా అమ్మ దగ్గర
పోతావా? ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఉన్నారు మీ అమ్మ నాకు తెలుసు నీకు?
తెలియదు సార్.
ఎక్కడున్నారో తెలీదు. సరే, వాళ్ళు ఎక్కడున్నారో నీకు తెలీదు, సరేనా? ఇప్పుడు మీ అమ్మగారు నాకు ఫోన్ చేశారు కాబట్టి నిన్ను రేపు ఉదయం నేను తీసుకెళ్తా, మీ అమ్మగారి దగ్గరకు తీసుకెళ్తా. మీ అమ్మ నాయన మీ ఫ్యామిలీ అంతా ఉంది కదా, వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తా. తీసుకెళ్ళిన తర్వాత నువ్వేం చేస్తావు? అక్కడికి వెళ్ళి
మాట్లాడే వస్తాను మళ్ళీ
మాట్లాడి మళ్ళీ వస్తావు కదా? అమ్మని మళ్ళీ అక్కడ చేరి స్కూల్కి రాకుండా కానీ ఆగిపోతావా?
వస్తాను సార్.
రావాలి. ఎందుకంటే ఇప్పుడు మీ నీకంటే చిన్న పిల్లకాయలు మీ తమ్ముళ్ళు చెల్లుళ్ళు ఉన్నారు కదా, మొత్తం మీరు తొమ్మిది మంది మీ అమ్మకి. ఈ తొమ్మిది మందిలో చదువుకోకుండా చాలా మంది అక్కడ తిరుగుతూ ఉండరు. అలాంటి వాళ్ళని కూడా నువ్వు వెళ్ళి పలానా దగ్గర స్కూల్లో చేరున్నాను నేను, హ్యాపీగా మాకు చదువు వస్తుంది, చదువుకోవడం వల్ల జ్ఞానం వస్తుంది. లేదు ఎక్కడన్నా బాతుల దగ్గర బర్రెల దగ్గర వెట్టి చాకిరీ చేస్తే జ్ఞానం వస్తుందా? వస్తుందా? ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి పనులు చేపిస్తున్నారు కదా నీ చేత వాళ్ళు. ఇక్కడ ఏమైనా చేపిస్తున్నారు నీ చేత పనులు?
చేసి
ఇక్కడేం పనులు చెప్తున్నారు వాళ్ళు?
ఏం పని చేస్తారు సార్?
ఇక్కడేం పనులు చెప్పట్లేదు కదా, ఓన్లీ చదివిస్తున్నారు కదా. అందుకోసం నువ్వేం చేయాలంటే మీ అమ్మ నాయన దగ్గర ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి వాళ్ళు ఏం పెడతారు తినేసేసి సంతోషంగా మీ కుటుంబంతో ఉండి మళ్ళీ సాయంత్రం రోజు వచ్చేసేయాల రేపు సాయంత్రానికి. అంటే ఎందుకంటే హాస్టల్ వార్డెన్ గారు మేము ఈరోజు చెప్పి తీసుకెళ్తాం, అది మా మాట కూడా నిలబెట్టాలి. ఎందుకంటే మా మాట నిలబెట్టేది కాదు, నువ్వు చదువుకోవాలి, నువ్వు ప్రయోజకుడు అవ్వాలి మెయిన్. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ పిల్లకాయలందరూ దేనికి చదువుకుంటున్నారు చూడు, ఎట్టున్నారు వీళ్ళంతా, దేనికోసం చదువుకుంటున్నారు? వీళ్ళందరూ అమ్మా నాయన విడిచిపెట్టే కదా చదువుకుంటున్నారా? దేనికోసం చదువుకుంటున్నారు?
అంటే మనం వృద్ధిలోకి రావాలి అంటే చదువుకోలేదనుకో ఒకరి కింద బానిసగా బతకాలన్నమాట. ఒకటి చెప్పిన పనులంతా చేసుకుంటా ఉండాలి. ఈ విధంగా లేకుండా చదువుకుంటే మనకు ఉద్యోగాలు వస్తాయి, మనం ధైర్యంగా బతకొచ్చు, మన కాళ్ళ మీద మనం బ్రతకొచ్చు. లేదనుకుంటే ఇప్పుడు మీ అమ్మ నాయన వాళ్ళు కనీసం నిన్ను చూడడానికి వచ్చారా? ఎందుకు రాలేదు? కారణం ఏం తెలుసా? వెట్టి చాకిరి. అర్థమైందా? కారణం ఏంటంటే మీ అమ్మ నాయన వాళ్ళు వేరే దగ్గర గుంటల మీద పని చేస్తున్నారు, వెట్టి చాకిరి. దానికి ఏం చెప్తున్నాడు? ఆ రొయ్యల గుంటలు వదిలాడంట, ఆ రొయ్యల గుంటలు ఆ రొయ్యలు పెద్ద అవ్వాలి, అవి అమ్మాలి, అతను సొమ్ము చేసుకున్న దాకా నిన్ను చూసేదానికి పంపించడంట చెప్పాడు మాకు. అర్థమైందా? ఎవరు? మీ అమ్మ నాయన పనిచేస్తున్నారు కదా ఆ ఓనరు. ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్తున్నావు? అర్థమైంది ఇప్పుడు? అంటే కనీసం నిన్ను చూసేదానికి కూడా మీ కన్న తల్లిదండ్రులు రాలేని పరిస్థితుల్లో ఉంటే ఒకరు ఆధీనంలో ఉండరు, వాళ్ళు ఒకరికి బానిసత్వంగా బతుకుతుండరు. అదేవిధంగా నీ నువ్వు బతకూడదు అనమాట. అర్థమవుతుందా? లేదనుకుంటే నువ్వు కూడా వేరే దగ్గర చెట్టల్లో పుట్టల్లో పనులు చేసుకుంటే బతకాల్సి వస్తుంది. అర్థమైందా? అట్ట కాకుండా కరెక్ట్గా కానీ ఒక నీకు వయసు వచ్చిన దాకా చదువుకున్నావు అనుకో, నీ కాళ్ళ ముందర నువ్వు నిలబడతావు, చదువుకోవచ్చు, ఉద్యోగాలు వస్తాయి, హ్యాపీగా ఇదైపోవచ్చు అనమాట. అర్థమవుతుందా? చూస్తున్నారు కదా ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఎంత క్లాస్గా బతుకుతున్నారో. వాళ్ళంతా మన ఎవరి దగ్గర పనులు చేయట్లేదు కదా, చెట్టల్లో పుట్టల్లో పోయి పనులు చేసి గుంటల మీద బాతుల దగ్గర పోయి పనులు చేయట్లేదు కదా వాళ్ళు, చేస్తున్నారా? ఇప్పుడు నిన్ను ఉమ్మడి వెంకటేశ్వర్లు అని అతను బాతుల దగ్గర వెట్టి చాకరీ చేపించుకుంటూ అక్కడ పిల్లల్ని కొట్టారా లేదా?
కొట్టారు.
నిన్ను కూడా కొట్టాడు కదా.
కొట్టారు.
మరి అలా విధంగా లేకుండా ఇక్కడ ఏంటంటే మన వృద్ధులోకి రావాలని చెప్పి వాళ్ళు చెప్తారు తప్ప నుంచి ఇక్కడ నిన్ను కొట్టి పనులు చేపించరు. అర్థమవుతుందా? హ్యాపీగా ఇక్కడ ఫుడ్ గిడ్డు అంతా తింటున్నావు కదా, ఇక్కడ బాగా నీకు బాగుంది కదా.
బాబు.
అందుకని నువ్వేం చేయాలంటే మళ్ళీ మేము తీసుకెళ్ళి మీ అమ్మగారి దగ్గర మేము చూపించినట్టే మళ్ళీ వచ్చేయాలి. సరే ఓకేనా? ధైర్యం చెప్పు చెప్పు. ఈ కెమెరా రికార్డ్ అవుతుంటుంది, నువ్వు చెప్పాలి మళ్ళీ ఆడ నేను రాను నేను అంటే నిన్ను భయపెట్టడం కాదు ఇది, అర్థమవుతుందా? నీకోసమే. ఇప్పుడు నేను తీసుకెళ్తాం అబ్బాయి, తీసుకెళ్ళి హ్యాపీగా మీ అమ్మ నాయనలతో, మీ తమ్ముళ్ళు, అక్కలతో, చెల్లులతో హ్యాపీగా సంతోషంగా ఉండు, ఏం సరేనా? తర్వాత నువ్వేం చెప్తావు, నువ్వు చూడాలని వాళ్ళు వస్తా పోతా ఉంటారు, ఒక కుటుంబం మాదిరిగా అయిపోద్ది ఇక్కడ. కానీ ఏంటంటే నీకు కొద్ది రోజులు చదువు లేకుండా, చిన్నప్పటి నుంచి చదువు లేకుండా ఉన్నావు కాబట్టి నీకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత గాలి మళ్ళొచ్చు, అర్థమవుతుందా? అందుకని లేకుండా నువ్వు హ్యాపీగా సాయంత్రం దాకా ఉండేసి మళ్ళీ ఉదయం లేచి వచ్చేయాలి, అర్థమైందా? చదువుకో, నీ మంచి కోసం అది, అర్థమవుతుందా? లేదనుకో నువ్వు అక్కడ ఉన్నావు అనుకో, నిన్నేం చేస్తారు తెలుసా మీ అమ్మోళ్ళు? రెండు రోజులు మూడు రోజులు ఆడ తిప్పుకొని మళ్ళీ వేరే వాడి దగ్గర పెట్టేస్తారు. నీ పని గోవిందే. అంటే నువ్వు నా లైఫ్లో నువ్వు ఒక వృద్ధులకి రాలేవు, ఒక నీకు ఒక జనరల్ నాలెడ్జ్ తెలియకుండా బతికేస్తావు. నిన్న ఒక దగ్గరికి వెళ్తే ఇరవై రెండు సంవత్సరాలు పెద్ద వయసు పిల్లోడు కూడా బస్సు పేరు చదవలేకపోయాడు, అర్థమైందా? అంటే ఇప్పుడు బస్సు పేరు అంటే చదువుకుంటేనే మనం ఎక్కడైనా బతకగలుగుతాం అనమాట. ఇప్పుడు ఎక్కడన్నా ఏ ఊరికన్నా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి బయటికి మనం రావాలంటే బస్సు పేర్లు కానీ ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి. అది తెలియాలంటే ఏం చేయాలో చదువుకోవాలి.
అర్థమవుతుందా? అందుకోసం చదువుకో. నీకెందుకు నేను ఉన్నాను కదా, నీకేం చెప్పాను నేను ఇప్పుడు, మొన్న ఏం చెప్పాను నేను, నీకు ఎప్పుడైనా కానీ నీకు అవసరం వచ్చినప్పుడు వార్డెన్ గారికి ఫోన్ చేయించి నేను చేసి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతానని చెప్తున్నాను కదా. ఇంకేం నీకు ఇంకేం ఇంకేం భయం లేదు కదా నీకు? వార్డెన్ గారు కూడా బాగా చూసుకుంటున్నారు కదా. మరి ఇంకేం వార్డెన్ గారు ఏం చెప్పారు తెలుసా నీ గురించి? ఇప్పుడు ఫోన్ చేస్తే నీ గురించి అంత గొప్పగా చెప్తున్నాడు సార్. ఫస్ట్లో వచ్చినప్పుడు కొంచెం ఏకిరి పోకిరిగా ఉన్నా కూడా ఇప్పుడు ఈరోజు పది మంది పిల్లలకు ఆదర్శంగా ఉన్నాడు. ఏదన్నా ఏకిరి పోకిరిగా ఉండేవాళ్ళని, శుభ్రంగా లేని వాళ్ళని కూడా శుభ్రంగా చేపిస్తూ ఒక కర్ర అనేది పట్టుకొని వీళ్ళందరినీ కూడా కొంచెం ఒక దారిలో తీసుకొచ్చేంత స్టేజీకి ఎదిగిపోయాడు రామకృష్ణ అని చెప్తున్నాడు. మాకెంత సంతోషంగా ఉంది ఇప్పుడు. ఒకప్పుడు ఏం చెప్పాడు, ఆ రామకృష్ణ మాకు అలివి కావట్లేదు, నువ్వు తీసుకెళ్ళిపో సీను శ్రీనివాసు అని చెప్పాడు నాకు. గోడలు దూకి వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు ఈ రోజు నాడు నీ గురించే వార్డెన్ మంచిగా చెప్తున్నాడు. అంటే అది ఎవరు ఎవరి వల్ల వచ్చింది? అది నీ వల్లే, నీలో మార్పు రావడం వల్లే. అర్థమవుతుందా? ఆ మార్పు అనేది కొనసాగించుకుంటూ వెళ్ళిపోతే మీకు ఇక్కడ స్కూల్లో మంచి పేరు వస్తుంది. తర్వాత వచ్చేసి మీ ఇప్పుడు మీ బంధువులు ఉంటారు కదా, మీ ఇంట్లో కుటుంబంలో కూడా నీకే మంచి పేరు వస్తుంది. ఫలానా రామకృష్ణ బాగా చదువుకుంటున్నాడు, మంచి ప్రయోజకుడు అవుతున్నాడు అని. అర్థమైందా? అంతేగాని నువ్వు ఒకరి దగ్గరికి వెళ్ళి ఆ పని బాటలు వెట్టి చాకరీ చేస్తే పేరు వస్తుందా? రాదు. రాకపోగా కూడా వాళ్ళు ఏం చేస్తారు, నిన్ను పనులు చేపించి టైంకి ఫుడ్ కూడా పెట్టరు. సరేనా? అందుకోసం నేనేం చెప్తానంటే రేపు నిన్ను మీ అమ్మ దగ్గరకు తీసుకెళ్తా, మీ కుటుంబం దగ్గరికి. వాళ్ళు హ్యాపీగా ఉండేసి నువ్వు తర్వాత మళ్ళీ వెంటనే ఇక్కడికి వచ్చేయాలి. సరేనా? ఓకేనా? ఓకే. ఇది రామకృష్ణ. ఈ కత్తి రామకృష్ణని మేము జూన్ ఐదో తేదీ జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ police boys hostel and school ఇది కొండాపల్లి గేట్ దగ్గర ఇక్కడ చేర్పించాము. ఇప్పటికి రెండు నెలల పద్దెనిమిది రోజులు అయ్యింది ఈ అబ్బాయిని ఇక్కడ చేర్పించి మేము. అప్పటి నుంచి వీళ్ళు కన్న తల్లిదండ్రులు కూడా ఈ అబ్బాయిని చూడడానికి రాలా. కారణం ఏంటంటే వాళ్ళు ఒక వెట్టి చాకరికి బలైపోయి ఉండరు. బలైపోయేసి ఈ అబ్బాయిని కనీసం కన్న తల్లిదండ్రులు కూడా చూడలేని పరిస్థితి అనమాట బిడ్డని. దానికోసం ఏంటంటే ఈ అబ్బాయిని మేము తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి చూపించి మళ్ళీ ఈ అబ్బాయిని తీసుకొచ్చి ఇదే హాస్టల్లో చేర్పి చేర్పిస్తా చేర్పిస్తాము. దానికోసం ఏంటంటే ఎవరైనా కానీ మన గిరిజన నిరుపేద యానాదులు ఎక్కడన్నా వెట్టి చాకిరికి గురైన వాళ్ళు ఉంటే మాకు ఫోన్ చేయండి. వాళ్ళని ఇదే విధంగా స్కూల్లో చేర్పించి వాళ్ళని వృద్ధులకు తీసుకురావచ్చు, వాళ్ళని ప్రయోజకులను కూడా మనం తీర్చిదిద్దచ్చు.
పోలీసు అంటే
బాగా చదువుకున్నారా? బా చదువుకోవాలి. హోంవర్క్లు హోంవర్క్లు రాస్తున్నారా? హోంవర్క్లు కరెక్ట్గా రాసుకోవాలి. డా టీచర్స్ చెప్పినట్టు వినాలి. వీడియోనా? సరే సరే, ఈ అబ్బాయిని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తాను. కత్తి సార్ చెప్పాను చెప్పాను అందుకే లెటర్ ఇస్తాను. సార్తో మాట్లాడాను. ఇదే దీంట్లో రాస్తున్నారు కదా, ఇదే సార్ దానికి సంబంధించింది నాకు. ఈ అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళ కన్న తల్లిదండ్రులు చూపించుకొని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే జాయిన్ చేస్తాం. ఎందుకంటే ఈ అబ్బాయిని చేర్పించింది మేమే. వెట్టి చాకరీ చేస్తున్నాడు బాత్రూమ్ దగ్గర. ఈ అబ్బాయిని చేర్పించి ఒక రెండు నెలల పద్దెనిమిది రోజులు అవుతుంది. ఇక్కడే మేమే చేర్పించాం. ఈ అబ్బాయిని అతి కష్టం మీద పట్టుకొని వచ్చాం తెలంగాణ నుంచి. వెట్టి చాకరీ బలైపోయాడు చిన్నప్పటి నుంచి, స్కూల్ మొక్కమే తెలియదు అబ్బాయికి. కానీ ఈ కన్న తల్లిదండ్రులు వచ్చి చూడడానికి కూడా వాళ్ళకి తీరిక లేదన్నమాట. వాళ్ళు వెట్టి చాకరీ బలైపోతున్నారు. ఇంకేం చేస్తామని చెప్పి అబ్బాయిని వాళ్ళకి తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రులు చూపించుకొని రేపు మళ్ళీ తీసుకొచ్చారు. దానికి సంబంధించిన లెటర్ వార్డెన్ గారికి ఫోన్ చేస్తున్నాం, చెప్పాను.
Okay sir. Ramakrishna, నీకు సంబంధించినట్టు ఏమున్నాయి ఇక్కడ? ఏమన్నా డ్రెస్ ఏమన్నా ఉందా? వచ్చేస్తావు కదా, ఓకే వెరీ గుడ్. ఏం ఈ అబ్బాయికి డ్రెస్సులు కూడా వద్దంటున్నాడు, మళ్ళీ రావాలని చెప్పి. సూపర్ కత్తి రామకృష్ణ. Okay bye. మీరందరూ ఒకసారి రామకృష్ణ బాయ్ చెప్పండి, పెద్దగా చెప్పండి మళ్ళీ. ఈ విధంగా కత్తి రామకృష్ణని ఇక్కడ పోలీస్ బాయ్స్ అండ్ స్కూల్ నుంచి తీసుకెళ్ళి వాళ్ళ కన్న తల్లిదండ్రులకి చూపించి అక్కడ ఒక రోజంతా రామకృష్ణ ఎంజాయ్ చేసుకొని మళ్ళీ ఈ స్కూల్లోకి మనమే చేర్పించాలి. ఏంటంటే మన బాధ్యత. ఎందుకంటే మనమే ఇప్పుడు వార్డెన్ గారికి లెటర్ రాసి ఇవ్వడం జరిగింది, ఏంటంటే క్షేమంగా మళ్ళీ తీసుకురావాలని చెప్పి. Okay okay bye. ఇదే మేము ఉండే ఇల్లు ఇది రామకృష్ణ, ఇది నేను ఉండే ఇల్లు ఇది. ఇది సొంతదేం కాదు, బాడీ ఇల్లు ఇది. సొంతది వచ్చి మాకు అక్కడ ఇక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కవర్ అక్కడ పెట్టి కాలు కొట్టుకో. కవర్ తీసి అక్కడ పెట్టేసి లోపల పెట్టేస్తారు. ఇట్టి ఇట్టి కవర్ ఇట్టి నేను పెడతాను. నేను పెడతా కానీ కూర్చోడు, కూర్చో కూర్చో నందలే. ఇంకే రామకృష్ణ, ఏ సంగతి విశేషాలు? హ్యాపీ సంతోషంగా ఉన్నావా? రేపు మీ అమ్మ నాయనల్ని కలవబోతున్నావు. ఇప్పుడు మీ అమ్మ నాయన దగ్గర నుంచి విడిపి దగ్గర దగ్గరగా నీకు తెలిసి ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చా?
నుంచి
తెలీదు, చిన్నపిల్లడప్పుడు వెళ్ళిపోయావు. అంటే నాకు తెలిసి మించిపోయి ఒక ఐదు సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నా. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళ కుటుంబం నుంచి విడిపోయినాడు కత్తి రామకృష్ణ. ఈ అబ్బాయిని మేము తెలంగాణ వరంగల్ హన్మకొండ మధ్యలో ఉమ్మడి వెంకటేశ్వర్లు అనే బాతులు ఓనర్ వెట్టి చాకరికి పెట్టుకొని ఈ అబ్బాయిని ఈ అబ్బాయిని అలాగే వీళ్ళ అక్కను కూడా పెట్టుకొని ఉన్నాడు అతను, కత్తి సునీత అని. ఈ కత్తి సునీత మాత్రం మిస్సింగ్లో ఉంది. ఈ కత్తి రామకృష్ణ మాత్రం మేము అక్కడి నుంచి విడిపించుకొని తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి మన కొండాపాలెం గేటు దగ్గర ఉన్న నెల్లూరు కొండాపాలెం గేటు దగ్గర ఉన్న పోలీస్ బాయ్స్ హాస్టల్లో చేర్పించాము. అక్కడ చేర్పించి కూడా రెండు నెలల పద్దెనిమిది రోజులు అయ్యింది. అప్పటి నుంచి కూడా వాళ్ళ అమ్మా నాన్నలు, వీళ్ళు రామకృష్ణ అమ్మా నాన్నలు కూడా ఈ రామకృష్ణ చూసేదానికి కూడా రాలేని పరిస్థితులు. కారణం ఏంటంటే వాళ్ళు వెట్టి చాకరికి గురైపోయి ఉన్నారనమాట. అక్కడ వీళ్ళ అమ్మ నాన్న పనులు చేసే ఓనరు గుంటలో రొయ్యలు గుంటలు వేస్తున్నాడు. ఆ గుంటలో రొయ్యలు గుంటలు వదిలిపెట్టాడంట. అవన్నీ పెద్ద అయిన దాకా కనీసం కన్న బిడ్డను చూసేదానికి కూడా వీళ్ళ అమ్మ నాయన పంపించలేదు. ఇక్కడికి నెల్లూరు పక్కనే ఎక్కడున్నారు వాళ్ళు, గూడూరు దగ్గర ఉన్నారు. కనీసం ఒక యాభై కిలోమీటర్ల లోపలే ఉంటుంది. అక్కడ కూడా రాలే రాలేదన్నమాట వాళ్ళ అమ్మ నాయన. అంటే వెట్టి చాకరీకి వీళ్ళ అమ్మ నాయన పెట్టుకునే ఓనర్ పంపించలేదు అనమాట. అంటే కనికరం లేదు అతనికి. అందువల్ల మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ అమ్మ చూడాలని చెప్పి నాకు ఫోన్ చేసి ఏడుస్తూ ఉండడంతో ఈ అబ్బాయిని హాస్టల్ నుంచి తీసుకొని వచ్చి ఇప్పుడు ఈరోజు నైట్కి మా దగ్గర పెట్టుకొని ఉదయాన్నే ఈ అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి, కన్న తల్లిదండ్రులు కల్లి కన్న తల్లిదండ్రులకి దగ్గరికి తీసుకెళ్ళి, అంటే ఒక ఐదు సంవత్సరాల నుంచి మిస్సింగ్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు సంతోషంగా చూసి కన్న కొడుకు వచ్చారని చెప్పి రామకృష్ణ వచ్చి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్కల చెల్లెళ్ళు అందరూ చూసి సంతోషపడతారని చెప్పి ఈరోజు మేముంటున్న ఇంటి దగ్గరికి కత్తి రామకృష్ణని తీసుకొచ్చి రేపు ఉదయాన్నే వీళ్ళు వీళ్ళ అమ్మ నాయన వాళ్ళు ఉంటున్న గుంట్ల మీద ఉన్నారు వాళ్ళు, రొయ్యల గుంట్ల మీద, అక్కడికి తీసుకెళ్ళి ఈ అబ్బాయిని వాళ్ళ అమ్మ నాన్నకి చూపించబోతున్నాం. రామకృష్ణ, మునక్కాయ కూర తింటావు కదా? మునక్కాయలు తింటావా? మునక్కాయ పులుసు తినా, కావాల్సినంత వేస్తాం మళ్ళీ. చింతకాయ పచ్చడి తింటావా? ఇదే క్యాబేజీ క్యాబేజీ ఏమైనా వేసుకుంటావా? సరే తిను తిను, తిన్నపట్టు మళ్ళీ వేసుకున్నావా? అమిడికలకు తిను, అమిడికలు ఫ్రీగా తిని ఇబ్బంది లేకుండా. ఏం అర్థమైందా? మన ఇల్లు ఇదా? మామూలుగా తిను.
Police boys hostel and school ఇది కొండాపాలెం గేట్ దగ్గర ఇక్కడ చేర్పించాము. ఇప్పటికి రెండు నెలల పద్దెనిమిది రోజులు అయ్యింది ఈ అబ్బాయిని ఇక్కడ చేర్పించి మేము. అప్పటి నుంచి వీళ్ళు కన్న తల్లిదండ్రులు కూడా ఈ అబ్బాయిని చూడడానికి రాలా. కారణం ఏంటంటే వాళ్ళు ఒక వెట్టి చాకరికి బలైపోయి ఉండరు. బలైపోయేసి ఈ అబ్బాయిని కనీసం కన్న తల్లిదండ్రులు కూడా చూడలేని పరిస్థితి అనమాట బిడ్డని. దానికోసం ఏంటంటే ఈ అబ్బాయిని మేము తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నకి చూపించి మళ్ళీ ఈ అబ్బాయిని తీసుకొచ్చి ఇదే హాస్టల్లో చేర్పి చేర్పిస్తా చేర్పిస్తాము. దానికోసం ఏంటంటే ఎవరైనా కానీ మన గిరిజన నిరుపేద యానాదులు ఎక్కడన్నా వెట్టి చాకిరికి గురైన వాళ్ళు ఉంటే మాకు ఫోన్ చేయండి. వాళ్ళని ఇదే విధంగా స్కూల్లో చేర్పించి వాళ్ళని వృద్ధులోకి తీసుకురావచ్చు. వాళ్ళని ప్రయోజకుల్ని కూడా మనం తీర్చిదిద్దచ్చు.